నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అయితే మనకు ఉన్నటువంటి ఐదు సొసైటీల వారిగా దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మొన్ననేమో మనకు సోషల్ వెల్ఫేర్కు సంబంధించినటువంటి ఇరవై తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది సొసైటీ వారీగా చేస్తారండి. ఇప్పుడు ఇంతకుముందేమో కామన్గా మనకు ట్రిప్ సొసైటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసింది. ఇప్పుడేమో సొసైటీ ఏ సొసైటీలో మనకు జాబ్ వచ్చిందో ఆ సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రము తప్పకుండా మరొకసారి వెరిఫికేషన్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. అన్ని ఒరిజినల్స్ అయితే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఇది కన్ఫర్మేషన్ సార్ అంటే ఇంకా మనకు అఫీషియల్గా రాలేదండి, అధికారులకు ఆదేశించడం అనేటువంటి జరిగింది. అదే రకంగా బీసీ వెల్ఫేర్కు సంబంధించినటువంటి ఇక్కడ ఇచ్చాం చూడండి, బీసీ వెల్ఫేర్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో తారీఖు ట్రేనింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్కు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఏమేమి చూడాలి, ఎలా చేయాలనేటువంటిది వాళ్ళకు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటలకు conference hall second floor D S S Bhavan for training on certificate verification అనేటువంటిది బీసీ వెల్ఫేర్కు సంబంధించినటువంటి కొంతమంది ఎంప్లాయీను మీరు రిలీవ్ చేయండి అనేటువంటిది వాళ్ళ ప్రిన్సిపాల్కు లెటర్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే ఇంతకుముందు మైనారిటీ వాళ్ళకు కూడా ఈ రకంగా పంపించడం అనేటువంటి జరిగింది, కాకపోతే అది రాలేదు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్కు సంబంధించింది వచ్చింది. అంటే ఇవన్నీ కూడా అధికారులకు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకోవడం కానీ అధికారులను సిద్ధం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ అఫీషియల్గా మనకైతే ఇంకా రాలేదండి. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇప్పటి నుంచి చేస్తాము అనేటువంటిది ఇంకా అఫీషియల్గా ఆ సొసైటీలు ప్రకటన చేయలేదు. కాకపోతే వాళ్ళు అధికారులను ఆదేశించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి మనకు అఫీషియల్గా వస్తుంది. ఆ వచ్చినప్పుడు తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అయితే ఎవరైతే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటిది లేవో వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఏమడుగుతున్నారంటే పోస్టింగ్ ఎప్పుడు ఉండొచ్చు? నేను అన్నాను కదా, జూలైలో దాదాపు పోస్టింగ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ప్రభుత్వం చేతిలో ఉందండి. ట్రిప్ సొసైటీకి అడిగినా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, ప్రభుత్వం ఏం చెప్తే మేము చేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దానిపైన ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది అనేటువంటిది మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే దానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రిలిక్విష్మెంట్ ఇస్తేనే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. Not only గురుకుల, చాలా మిగతా ఎగ్జామ్స్లో కూడా తప్పకుండా చాలామంది ఉంటారు కాబట్టి అందరికీ న్యాయం జరగాలంటే తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది తప్పకుండా కావాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. గురుకులాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎందుకంటే మీరు జాయిన్ అయ్యేదాకా తప్పకుండా ఎలాంటి అవసరం ఉన్నా కానీ తప్పకుండా అప్డేట్స్ ఉన్నా కానీ తప్పకుండా మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎనీ హో మిత్రులారా, thanks for watching. If you want to more videos and more information, please like our channel Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See you.